Hi viewers, welcome to my channel Manidas kitchen. ఈరోజు పల్లీలు పచ్చడి చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి వేసుకొని పల్లీలు కప్పుడు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అయిపోయినాయి, ఒక బౌల్లో వేసేసుకోవాలి. తెల్లవల్లి కొంచెం వేసుకోవాలి, ధనియాలు కొన్ని వేసుకోవాలి, జీలకర్ర కొంచెం వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే తెల్ల ఉల్లి చిట్ చిట్ అని మీదకి తుల్లుతాయని వేయలేదన్నమాట. ఇలా వేసు ఇలా వేసుకుంటే కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే ఉల్లిపాయలు తుల్లవు ఎక్కువగా. ఇలా వేగిపోయినాయి కదా, ఈ పల్లీలు కూడా ఇలా వేసుకొని ఇప్పుడు వేపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది వేపితే, ఇలా ఫ్రై చేస్తే. వీటిని ఇలాగా చితకొట్టి పిక్కలు లోపల ఉంటాయి కదా, అవి తీసేసేయాలన్నమాట. ఇవి ఇవి తీసేయాలి. ఈ తొట్టెలు ఉంటాయి కదండి, ఇలా తీసేసుకోవాలన్నమాట. ఈ నారలు ఇలా తీసుకుంటే ఇది ఉంటుంది కదా, ఇది చట్నీకి పచ్చడికి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయిపోయినాయి కదా, ఇవి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసుకున్నాం కదా చింతకాయ పట్టు, ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. చింతకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం నేను ఎక్కువ వేసుకుంటున్నాను, టూ స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. కొంచెం బెల్లం వేసుకోవాలి. పల్లీలు చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తాము. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా తయారు చేసుకుని ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అన్నంలోనికి వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఈ నా వీడియోని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you అండి.